Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends మీరు చూస్తున్నటువంటి జత మూల్య ప్రసాద్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లె గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు జ- వారి ఓల్డ్ కేటగిరీ జత ఈవేళ నిర్వహించేటువంటి ఓల్డ్ కేటగిరీ విభాగానికి విభాగానికి రావడం జరిగింది. మొయిలా కాలువ గ్రామంలో నిర్వహించేటువంటి ఓల్డ్ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. ఓల్డ్ కేటగిరీ విభాగంలో మంచి కాంపిటీషన్ జత అండి. ఎక్కడికి వెళ్ళినా మొదటి లేదా రెండో బహుమతిని సాధించుకుంటూ వస్తున్నటువంటి జత మూల్య ప్రసాద్ రెడ్డి గారి జత. మంచి కాంపిటీషన్ జత అండి ఓల్డ్ కేటగిరీ విభాగంలో. ఫ్రెండ్స్, మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. మన- మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి ఫ్రెండ్స్.